ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హజ్ committee director, Taj hotels group అధినేత పటాన్ ఖాదర్ ఖాన్ గారి జన్మదినోత్సవం సందర్భంగా శాలువాతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపిన తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షులు శ్రీరామ్ చిన్నబాబు, జనసేన నాయకురాలు దారం అనిత, బీజేపీ యువ నాయకులు శ్రీకాంత్ పాల్గొన్నారు.
నియోజకవర్గంలో మన పటాన్ ఖాదర్ ఖాన్ అంటే తెలుగుదేశం పార్టీలో తెలియని వంటి వారు ఎవరు ఉండరు. ఎందుకంటే గత 20 సంవత్సరం నుంచి కూడా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఈరోజు 44వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న నా సోదర సమానులు ఖాన్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాబో రోజుల్లో వెంకటేశ్వర స్వామి, కలియుగ వెంకటేశ్వర స్వామి ఇంకా మంచి ఆయురారోగ్యాలు ఇచ్చి అష్టైశ్వర్యాలను మనస్ఫూర్తి కోరుకుంటూ, ఖాన్ ఎంతో కష్టపడి కింద స్థాయి నుంచి సర్పంచ్ స్థాయి నుంచి వచ్చిన వ్యక్తి, పార్టీ అధిష్టానం గుర్తించి ఈ మధ్య హజ్ కమిటీ మెంబర్ను చేయడం జరిగింది. కాబట్టి తెలుగుదేశం పార్టీలో ఎవరైతే కష్టపడతారో వాళ్ళందరికీ గుర్తింపు ఎప్పటికీ ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మనస్ఫూర్తిగా తమ్ముడికి మళ్ళా ఒకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ.